హాయ్ అందరికీ. కాళ్ళ మడమల నొప్పి ఉంటే ఈ ఆకు పెట్టుకోండి, ఖచ్చితంగా తగ్గుతుంది. నాకు 2 రోజులకే తగ్గిందండి. నేను మిషన్ కుట్టేదాన్ని. కుర్చీ మీద కూర్చుంటాం కదండి చాలాసేపు, అలా లేచి నడవాలంటే చాలా ఇబ్బంది పడేదాన్ని నేను. 3 నెలలు అసలు చాలా ఇబ్బంది, ఏవి మందులు వాడినా తగ్గలేదండి. ఈ ఆకు పెట్టుకుంటే తొందరగా తగ్గింది. తగ్గినాకనే మీకు ఈ వీడియో పెట్టిన. ఇది ఈ ఆకు జిల్లేడాకు అంటారండి. ఈ ఆకు తీసుకొచ్చి ఒక 5-6 ఆకులు తీసుకొచ్చి పెద్ద పెద్ద పక్కన పెట్టేయాలి. ఆకు మాత్రమే తీసుకోవాలండి, మంచి మంచివి. 2 పెద్దవి పక్కన పెట్టేసి 4 ఆకులు చిన్న చిన్నవి తీసుకున్నా నేను. అలా 4 ఆకులు కట్ చేయాలండి. చాకుతోనైనా ఇలా చేత్తోనైనా చుంచి మనము దంచేది ఉంటుంది కండి, రోలైనా ఇలా దంచేది చిన్న చిన్నవి ఏవైనా అందులో వేసి బాగా మెత్తగా దంచాలండి. అది జాగ్రత్తగా దంచాలి, ఎందుకంటే దానికి పాలు ఉంటాయండి ఆకుకి. కాబట్టి మన కళ్ళల్లోకి చేతుల్లోకి ఏడ ముట్టుకోకుండా మనకి జాగ్రత్తగా దంచుతూ ఉండాలి. కొంచెం దంచినాక అందులో పసుపు కూడా వేయాలండి. ఒక చిన్న స్పూన్ అంతా పసుపు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. నేనైతే కిందంగా ఒక క్లాత్ పెట్టినండి, కింద బండల మీద కూడా పడద్దని. ఎందుకంటే మళ్ళీ బండల మీద పడితే మళ్ళీ ఏదన్నా అంటుతుంది, మన చేయి మళ్ళీ ముట్టుకుంటాం. కాబట్టి జాగ్రత్తగా ఆ దంచే ముందర మనం ఏ పని చేయకూడదండి. మన కాలు పెట్టుకున్న దాకా మనం ఏ పని చేయొద్దు. ఎందుకంటే మళ్ళీ ఏదన్నా అంటేనంటే మళ్ళీ కళ్ళల్లో పోతుంది, నోట్లో పోతుంది. కాబట్టి జాగ్రత్తగా దంచాలండి, బాగా మెత్తగా దంచుకోవాలి. ఇదైతే దంచేసినండి, ఇది పక్కన పెట్టేసుకోవాలి. బాగా మెత్తగా పసుపు వేసి బాగా మెత్తగా దంచేసుకున్నాక పక్కన పెట్టేసుకున్నాక నేను 2 పెద్ద ఆకులు తీసుకున్నానండి. ఆ ఆకులకి ఆవ నూనె మాత్రమే ఇవ్వాలి. కొంచెం వేసి బాగా రుద్దాలండి ఆకుకి. 2 ఆకులకి అలానే రుద్దాలి. వెనక ముందు వెనక కూడా మంచిగా రుద్దాలండి. మొత్తం కొబ్బరి నూనె వేరే నూనె వాడద్దు, ఆవ నూనె అయితే మంచిగా ఉంటుంది. అట్లా 2 ఆకులకి బాగా రుద్దాలండి. అలా పూర్తిగా రుద్దినాక మనము స్టవ్ మీద పెట్టాలండి. ఎందుకంటే అవి వేడి చేయాలి.
నేనైతే ఒక మన చపాతీ చేస్తాం కదండి, ఆ పేలం తీసుకున్న, రివర్స్ పెట్టిన, మంచి మరగల కాకుండా రివర్స్ వేసి స్టవ్ ఆన్ చేసి వేడి అయ్యాక ఈ ఆకులు వేయాలి. ఎందుకంటే మనం చపాతీ చేస్తే మళ్ళీ మంచిగా ఉండదు కదండి, అందుకనే రివర్స్ వేసి ఇలా ఆకులన్నీ కాలుస్తున్నా. కొంచెం చిన్నగా పెట్టి మంచిగా వెనక ముందు మంచిగా కాలాలండి. అవి చేయగలుగుతుంది. జాగ్రత్తగా స్పూన్తో తీసుకొని అటు ఇటు కాలుస్తూ ఉండాలి. ఇవి నిజానికి చాలా తగ్గిందండి నాకైతే. నేను చాలా అవస్థ పడ్డా, కాళ్ళతోని నడవలేకపోయినా దూరమైన, కాబట్టి ఈ ఆకు పెట్టుకొని తగ్గిందండి. నేను 2 సార్లే పెట్టుకున్నా, తగ్గింది, పూర్తిగా తగ్గింది నాకు. ఆకైతే బాగా కాలిందండి. వేడిగా ఉన్నప్పుడే తొందరగా పెట్టేసుకోవాలి. ఆకు వేడి ఉన్నప్పుడే మనం ఆ దంచింది కాళ్ళకు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక క్లాతు పెట్టుకొని చేసుకోవాలి. మనం ఏడ నొప్పి ఉందో ఆడ నొప్పికి మనం ఆకుని దంచింది అందులో ఆ కాళ్ళకు పెట్టుకోవాలి. మొత్తం పెట్టేసుకున్నాక ఈ వేడి చేసిన ఆకుని 2 ఆకులు పెట్టుకోవాలండి. 2 ఆకులు వేడి చేసి పెట్టుకోవాలి మొత్తం. మంచిగా మనకి ఏడ నొప్పి ఉందో ఆడ మడమ కాడ కదండి, అందుకని ఆడ పెట్టుకొని ఒక క్లాతు తీసుకొని బాగా చుట్టూ చుట్టుకొని మూడేసుకోవాలి. ఇలా నైట్ పూట చేసుకోవాలండి. నైటు మనం అన్నం తిన్నాక మొత్తం పని అయిపోయినాక ఇలా చేసుకొని పడుకుంటే మళ్ళీ తెల్లారుజామున తీసేస్తే సరిపోతుందండి. అలా 2 రోజులు చెయ్యండి. నిజానికి చాలా తగ్గింది, నాకైతే పూర్తిగా తగ్గిందండి. నేనైతే చాలా అవస్థ పడ్డా నొప్పికి. ఇలా నేను యూట్యూబ్లో చూసే చేసిన అండి. నేను కూడా ప్రతి యూట్యూబ్లో ప్రతి ఏదైనా సొల్యూషన్ తెలుస్తూనే ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ యూట్యూబ్లో చూసి ఇలా చేస్తాను. నాకు కాళ్ళ నొప్పి చాలా బాగా ఉందంటే ఇలా యూట్యూబ్లో వేరే వాళ్ళు చెప్తే చేసినండి. నిజానికి చాలా తగ్గింది. నేను 2 సార్లు పెట్టుకున్నాండి ఆకు. మీరు కూడా చెయ్యండి, ఎవరికన్నా మడమ నొప్పి ఉంటే ఇలా చేయండి, ప్రయత్నించండి, తగ్గుతుంది.